Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి నోటిఫికేషన్ అనేది మనకు వాయిదా పడిన విషయం తెలిసిందే. అయితే ఈ యొక్క టీచర్ పోస్టులను రెండు నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసే ఆలోచనలు ప్రభుత్వం ఉన్నట్లుగా ఒక కథనం అనేది మనకు ఈ రోజు ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే రావడం జరిగింది. సో దీన్ని పరిశీలించినట్లయితే ఎస్జిటి పోస్టులకు టెట్ కమ్ టీఆర్టీ నిర్వహించి ఇతర పోస్టులకు మనకు డిఎస్సి నిర్వహిస్తే ఎలా ఉంటుంది అని చెప్పి గవర్నమెంట్ వారైతే ఒక ఆలోచనలో ఉన్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అండ్ అంతేకాకుండా నేడు కీలక ప్రకటన అనేది మనకు ఈ యొక్క పోస్టులపై చేయనట్లుగా కూడా సమాచారం అయితే వస్తుందన్నమాట. సో ఎస్జిటి పోస్టులకే టెట్ కమ్ టీఆర్టీ ఎందుకని అంటే సో బీఈడి అభ్యర్థులకు సో ఎన్సిటిఈ రిలీజ్ చేసిన న్యూ గెజెట్ ప్రకారంగా ఇక మీద మనకు ఈ యొక్క ఎస్జిటి పోస్టులు కూడా ఎలిజిబుల్ చేస్తున్నారు. అయితే మనకు ఈ యొక్క లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ పరిశీలించినట్లయితే మనకు రెండు సార్లు టెట్ అనేది మనకు కండక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క రెండు సార్లు టెట్లో మనకు సో డిఎడ్ విద్యార్థులకు పేపర్ వన్ని, సో బీఈడి విద్యార్థులకు పేపర్ టూని వేరువేరుగా నిర్వహించడం వల్ల మరలా ఈ యొక్క డిఎస్సిలో ఎస్జిటి పోస్టులకి బీఈడి వారికి అనుమతి ఇవ్వాలంటే ఖచ్చితంగా పేపర్ వన్ అనేది వాళ్ళైతే టెట్ అనేది రాసి ఉండాలి. అయితే ఎన్సిటిఈ న్యూ గెజిట్ ప్రకారంగా బీఈడి అభ్యర్థులకు ఎస్జిటి పోస్టులకు కూడా అనుమతి అనేది ఇవ్వడం జరిగింది కాబట్టి సో ఇంత తక్కువ సమయంలో మరలా ఇంకొకసారి టెట్ను నిర్వహించలేం కాబట్టి సో వీరిద్దరికి అంటే డిఈడి బీఈడి ఇద్దరి అభ్యర్థులకు కూడా న్యాయం చేయాలంటే ఖచ్చితంగా మనకు ఇక టెట్ కమ్ టీఆర్టీ అనేది సో ఎస్జిటి పోస్టులకు నిర్వహిస్తే ఎలా ఉంటుందని చెప్పి ఒక ఆలోచన అయితే గవర్నమెంట్ వారికి అయితే ఉంది. సో మిగతా పోస్ట్ అన్నింటికి కూడా డిఎస్సి నిర్వహిస్తే ఎలా ఉంటుందనే ఆలోచన కూడా గవర్నమెంట్ వారికి అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ గురించి మనకు వేరే మంచి కథనాన్ని అయితే రాస్తారు. సో దీన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఉపాధ్యాయ ఖాళీల భర్తీ కోసం రెండు నోటిఫికేషన్లు అయితే విడుదలయ్యే అవకాశం ఉంది. ఎస్జిటి పోస్టుల వరకు టెట్ కమ్ టీఆర్టీ విధానంలోను ఇతర కేటగిరీ పోస్టులకు డిఎస్సి రూపంలో నోటిఫికేషన్లు విడుదల చేసే ఎలా ఉంటుంది అనే దానిపై ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. ఎస్జిటి పోస్టులకు బీఎడ్ అభ్యర్థులకు అర్హత కల్పిస్తూ కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసిన నేపథ్యంలో ఈ విధమైన అభిప్రాయానికి వచ్చినట్లు తెలుస్తుంది. బీఎడ్ పూర్తి చేసిన అభ్యర్థులకు ఎస్జిటి ఉపాధ్యాయులకు కావాల్సిన టెట్లో అర్హత లేకపోవడంతో వారికి నష్టం లేకుండా టెట్ కమ్ టీఆర్టీ పద్ధతిలో నోటిఫికేషన్ ఇచ్చి నియామకాలు చేయడం మంచిదని భావిస్తున్నట్లు సమాచారం. దీనివల్ల సాంకేతిక పరమైన సమస్యలు ఎదురుకావని మనకు అనుకుంటున్నారు. డిఎస్సిలో రెండు వేల పద్నాలుగు పాఠశాల విద్యాశాఖ ఈ తరహాలోని నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఇప్పుడు ఎస్జిటి పోస్టుల వరకు అలా చేస్తే డిఎడ్తో పాటు బిఎడ్ అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకుని మెరిట్ ప్రాతిపదికన నియమితులయ్యే అవకాశం అయితే ఉంటుంది. అందుకే ఈ యొక్క అంశంపై శుక్రవారం కీలక ప్రకటన విడుదల కానున్నట్లు సమాచారం ఉంది. ఇదిలా ఉండగా టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి ఆర్థిక శాఖ గురువారం కసరత్తు ప్రారంభించింది. పాఠశాల విద్యాశాఖ గతంలో పంపిన ప్రతిపాదనలపై ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి రవిచంద్ర గురువారం విద్యాశాఖ అధికారులతో చర్చించారు. గతంలో ప్రతిపాదించిన కొన్ని పోస్టులకు సంబంధించి మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మనకు దానిపై చర్చించారు. ఈసారి స్కూల్ అసిస్టెంట్ పోస్టుల సంఖ్యను పెంచేలా కసరత్తు జరుగుతుంది. టీచర్ పోస్టులకు సంబంధించి మరింత అదనపు సమాచారం కావాలని పాఠశాల విద్యాశాఖను ఆర్థిక శాఖ కోరింది. శుక్రవారం మరోసారి చర్చించి భర్తీ చేయదలిచిన పోస్టులకు పచ్చ జెండా ఊపే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రానుంది. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే ఉంది. సో ఈ రోజు మనకు ఒక కీలకమైన ప్రకటన ప్రభుత్వం నుంచి అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో అభ్యర్థులందరూ వీటి కోసమే ఎదురు అయితే చూస్తున్నారు, గవర్నమెంట్ నుంచి ఎటువంటి డిసిషన్ అనేది వస్తుంది అని.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. టూ థౌజండ్ ఫోర్టీన్లో టెట్ కమ్ టీఆర్టీ ఏ విధంగా కండక్ట్ చేస్తారో అదే విధంగా మనకు ఈ యొక్క కేవలం ఎస్జిటి పోస్టులకు టెట్ కమ్ టీఆర్టీ నిర్వహించి ఇతర కేటగిరీల పోస్టులకు డిఎస్సి నిర్వహిస్తే ఎలా ఉంటుందనే దానిపై మనకు ప్రముఖంగా వార్త అనేది రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎటువంటి అప్డేట్స్ వచ్చినా తప్పకుండా మీకు అందిస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thanks for watching this video.